హాయ్ అందరికీ, new year special eggless chocolate కేక్ని ప్రిపేర్ చేసుకుందామా? ఈసారి మనం పిల్లలతో కలిసి ప్రిపేర్ చేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. న్యూ ఇయర్ స్పెషల్గా ఈసారి పిల్లలతో ఈ వీడియో చేపిస్తున్నానండి. ముందుగా మిక్సీ జార్లో అరకప్పు పెరుగు, అరకప్పు పంచదార వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉండాలి. దీంట్లోనే ఒక కప్ దాకా జల్లించుకున్న మైదా పిండి వేసుకోండి. అలాగే 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల కోకో పౌడర్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఎక్కడా కూడా పిండి ముద్దలు అనేది ఉండకూడదండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీంట్లోనే అరకప్పు దాకా కరిగించుకున్న బటర్ కానీ లేదంటే అన్ఫ్లేవర్డ్ ఆయిల్ ఏదైనా కానీ దీంట్లోకి వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా వస్తుందండి. అవసరమైతే కొద్దిగా కాచి చల్లార్చుకున్న పాలు కొద్దిగా వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. దీంట్లోనే ఒక పావు టేబుల్ స్పూన్ దాకా ఇన్స్టెంట్ బ్రూ పొడి, అలాగే పావు టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ సోడా, పావు టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ని వేసుకోండి. దీంట్లోనే ఒక టీ టేబుల్ స్పూన్ దాకా చాక్లెట్ ఎసెన్స్ని వేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, మీ దగ్గర ఏ ఎసెన్స్ ఉన్నా కూడా యూజ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఎక్కడా కూడా పిండి ముద్దలు లేకుండా మిక్స్ చేసేసుకోండి.
2 నుంచి 3 నిమిషాల పాటు ఈ కన్సిస్టెన్సీని అంతా కూడా బాగా బీట్ చేసుకుంటూ కటెడ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసేసుకోండి. కన్సిస్టెన్సీ మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలండి. ఇప్పుడు ఈ బ్యాటర్ని కేక్ చేసుకునే మోల్డ్లోకి తీసుకోండి. ముందుగా బటర్ పేపర్ వేసుకోండి. బటర్ పేపర్ మీద ఇలా ఈ బ్యాటర్ని అంతా ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే కొద్దిగా నూనె అప్లై చేసేసుకొని మైదా పిండి టేస్ట్ చేసేసుకోండి. పిండి అంతా దీంట్లోకి వేసేసుకొని ఒకసారి ట్యాప్ చేసేసుకొని 5 నిమిషాల ముందు ప్రీహీట్ చేసుకున్న పెద్ద గిన్నెలోకి ఈ కేక్ చేసుకునే మోల్డ్ని ట్రాన్స్ఫర్ చేసుకొని మూత పెట్టి మీడియం టు లో ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకొని దాదాపు 30 మినిట్స్ వరకు కేక్ని బేక్ చేసుకోవాలండి. మనం ఒకసారి కేక్ని అనేది ముందుగా చెక్ చేసుకోండి. చూడండి, ఇలా టూత్పిక్తో చెక్ చేసుకుంటే ఎక్కడ కూడా పిండి అనేది తగలకూడదు. ఒకవేళ మీకు కొంచెం పిండిగా అనిపిస్తే ఇంకొక 5 నిమిషాల పాటు బేక్ చేసుకోండి. పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేసుకొని ఈ ప్లేట్లోకి కేక్ని డిమోల్డ్ చేసేసుకోండి. చూడండి, కేక్ అనేది ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో. ముందుగా ఈ బటర్ పేపర్ని తీసేసుకోండి. ఒకసారి కేక్ని అనేది పూర్తిగా చెక్ చేద్దాము. ఎంత స్పాంజీగా వచ్చిందో చూడండి. కేక్ కూడా పర్ఫెక్ట్గా కుదిరిందండి. వీటిని మనం ఇలాగే తినేసేయచ్చు. పిల్లలు కనుక కొంచెం సర్ప్రైజ్గా ఫీల్ అవ్వాలి అనుకుంటే దీనిపైన కొంచెం డెకరేషన్ చేద్దాము. పైన కొంచెం చాక్లెట్ సిరప్ వేసేసుకొని దీనిపైన చాకో చిప్స్ ఉంటాయి కదా, చాకో చిప్స్ని డెకరేట్ చేసుకోండి. అలాగే మీ దగ్గర స్ప్రింకిల్స్ ఉంటే లైట్గా యాడ్ చేసుకోండి, చూడ్డానికి బాగుంటుంది కదా. ఇలా చేసుకున్నాక ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా కేక్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా మనం కేక్ ఒక గంట అయ్యాక పిల్లలకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. వావ్, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా సింపుల్గా ఇలా ఎగ్లెస్ చాక్లెట్ కేక్ని పిల్లలతో సహా కూర్చొని ప్రిపేర్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత టేస్టీగా కుదురుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you.